అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటమ్స్లో చైన్స్ అయితే వచ్చినాయి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. సెట్ ఇది. కింద అయితే మువ్వలు వచ్చినాయి బీడ్స్లో మొత్తం. చాలా బాగుందండి ఇది. బాల్, ఇది బాల్లోనే కొంచెం వెరైటీ టైప్ ఆఫ్ డిజైన్స్ ఇవి. మధ్యలో వచ్చింది అయితే స్వరోస్కి బీడ్స్ అండి. రియల్ బీడ్స్ వస్తాయి ఇవి, మంచివి. సెంటర్లో అయితే రూపీ వచ్చింది. ఇవన్నీ కూడా స్వరోస్కి బీడ్స్ అండి. పైన కూడా సన్నం వస్తుంది, సింగిల్ లైన్. అది కూడా gold plated, micro gold plated balls ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఇది. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ ఉన్నదండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. దీని సెట్ ఇది. ఇయర్ రింగ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. కానీ మీకు ఇంత లెంత్ అక్కర్లేదు అనుకుంటే మీకు లెంత్ తగ్గించి ఓన్లీ ఇక్కడ ఓన్లీ పింక్ పెట్టిమన్నా వైట్ పెట్టిమన్నా కూడా పెట్టేయచ్చు. మీరు ఎట్లా అయినా కూడా చేసుకోవచ్చు. ఇట్లా సెట్ వస్తుంది. సెట్ వచ్చి 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మామూలుగా అయితే 1200 ఉంది ఎంఆర్పి, మనది డిస్కౌంట్ చేసి 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయండి. బాగుంది మోడల్ ఇది. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ అండి ఇది. చైన్స్ అయితే తక్కువ ఉందండి క్వాంటిటీ. ఒకవేళ నచ్చితే ఇమీడియట్గా తీసుకోండి. క్వాలిటీ అయితే బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ అండి ఇది. 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇందులోనే సింగిల్ లైన్ వస్తుంది. అది కూడా స్టోన్ బాల్స్ చాలా బాగుంది. అది కూడా చూపిస్తా. ఇది సింగిల్ లైన్ అండి, మొత్తం స్టోన్ బాల్స్. మొత్తం వచ్చి స్టోన్ బాల్స్ అండి ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంది బాల్స్ ఇవి. మీరు విడిగానే బాల్ చాలా కాస్ట్ ఉంటుంది, ఈచ్ 100 రూపీస్ అట్లా ఉంటుంది అనేది. మనం ఇది మొత్తం చైన్లో వచ్చి చాలా డిస్కౌంట్ ప్రైస్లో పెట్టాము ఇది. ఇయర్ రింగ్స్ కూడా లాంగ్ ఉందండి. మనకి ఇయర్ రింగ్స్ ఓన్లీ స్టెట్స్ కావాలంటే ఓన్లీ స్టెట్స్ కింద సెట్ చేయొచ్చు. లేదా ఓన్లీ ఒక్క బాల్ హ్యాంగ్ చేయమన్నా కూడా హ్యాంగ్ చేయొచ్చు. స్టెట్స్కి వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి దీనికి. చైన్ మొత్తంలో కూడా మొత్తం స్టోన్ బాల్స్ ఉన్నాయి. చివరి వరకు కూడా చివరిలో అయితే గ్రీన్, వైట్, పింక్, అట్లాగే గ్రీన్, వైట్, పింక్ ఈ మూడు కాంబినేషన్స్ అయితే వచ్చింది దీంట్లో. చైన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. మీరు ఈ బాల్స్ విడివిడిగా మీరు గోల్డ్ ముత్యాల చైన్స్లో అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ వచ్చి ఇది 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
దీని ప్రైస్ వచ్చి 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే తాడు ఉందండి దీనికి. ఇది 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది 2 లైన్ స్టెప్ డిజైన్ అండి. ఇందులో కూడా అన్ని స్టోన్ బాల్స్ ఉన్నాయి. ఇది 2 లైన్స్ వస్తుందండి. ఇది దీనికి ఇయర్ రింగ్స్ వచ్చి లాంగ్ వచ్చిందండి. ఇది కూడా మీకు లాంగ్ అవసరం లేదనుకుంటే లాంగ్ షార్ట్ కూడా సెట్ చేయొచ్చు. ఓన్లీ బొట్టి ఇక్కడ కావాలంటే కూడా చేయొచ్చు, అలాగే ఓన్లీ బాల్ ఒకటి కావాలంటే కూడా చేయొచ్చు. మిగిలిన బీట్స్ అయితే మీకే ఇచ్చేస్తాం. మిగిలిన మెటీరియల్ ఏమైనా ఉంటే అది మీకే ఇచ్చేస్తామండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. ఇది బాల్స్ ఉన్నాయి, అలాగే స్టోన్ బాల్స్ వచ్చినాయి, మువ్వలు వచ్చినాయండి. చాలా వెరైటీగా ఉంది ఇది చైన్. ఇది బ్యాక్ సైడ్ అయితే డోరీ ఉంది. 2 లైన్స్ చైన్ ఇది. చాలా సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది బాగుందండి, గ్రాండ్గా ఉంటుంది. పార్టీ వేర్ చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది. ఇది 1800 rupees free shipping. Market price అయితే 2600 రూపీస్ ఉంది. మనం ఇది డిస్కౌంట్ చేసిన తర్వాత 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2 లైన్ స్టెప్ చైన్ అండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఇది ఇయర్ రింగ్స్ కూడా మంచి లుక్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉందండి. మీకు ఓన్లీ స్టడ్ కింద యూజ్ చేసుకోవాలనుకుంటే కూడా స్టడ్స్ కింద మేము సెట్ చేసి ఇచ్చేస్తాం. స్టడ్ అంటే మీకు కింద ఈ ఫ్లవర్ కూడా కట్ చేసి ఇచ్చేయండి. మొత్తం మొత్తం రిమూవ్ చేసి ఓన్లీ స్టడ్ యూజ్ చేసుకోవాలనుకుంటే కూడా మీరు చేసుకోవచ్చు అండి. దీని ప్రైస్ వచ్చి 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. నెక్స్ట్ వచ్చేసి లోటస్ ఈ టైప్ వచ్చిందండి ఫ్లవర్. అయితే స్ట్రాబెరీ బీట్స్ ఇవి పంకిన్ షేప్ అండి. ఇది రియల్ స్వరోవ్స్కీ బీట్స్ ఉన్నాయి. ఓన్లీ ఈ చైన్ ఒకటే ఉందండి. ఇది దీనికి ఇయరింగ్స్ అయితే రాలేదు. ఓన్లీ మీకు చేయడానికి మీకు 1000 రూపీస్ అవుతుంది మెటీరియల్ అంత ఇస్తే. మనం ఇది డిస్కౌంట్లో పెట్టాము ఇప్పుడు. ఇది డిస్కౌంట్ ప్రైస్ అండి, ఇది ఆఫర్ ప్రైస్. ఇది బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ చైన్ వచ్చిందండి. ఇది దీని ప్రైస్ వచ్చి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి మోడల్స్. ఇయర్ రింగ్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చైన్ వచ్చి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్వరోస్కి బీడ్స్ అండి. ఈ బీడ్స్ అయితే కాస్ట్లీ ఉంటాయి వరల్డ్. అలాగే ఇది రియల్ స్ట్రాబెరీ పంప్కిన్ షేప్ ఇది. అలాగే ఇవి కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుందండి. ఇయర్ రింగ్స్ అయితే వచ్చిందండి, మొనాలిసా స్టోన్, అలాగే ఇది సిల్వర్ పాలిష్ ఇది. వీటి ప్రైస్ అయితే కనుక 300 రూపీస్, షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది దీనికి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది వీటికి. ఇది వచ్చేసి 300 రూపీస్ పేర్ అండి. దీని ప్రైస్ వచ్చి 450 ఉందండి. నేను డిస్కౌంట్ చేసి 300 రూపీస్ వన్ పేర్ అండి. ఇందులో అయితే మోడల్స్ అయితే ఉన్నాయి. పేరు వచ్చి 300 రూపీస్. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. మా షాప్ అయితే Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. లోకల్గా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. గ్రీన్ అండి, కింద రియల్ ఆనక్స్ గ్రీన్ ఇది. అలాగే కింద అన్ని కూడా బీడ్స్, షెల్ బీడ్స్ అయితే హ్యాంగ్ అవుతున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుందండి వీటికి. దీని ప్రైస్ వచ్చి 300 రూపీస్ అండి. దీనికి షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. లేదు మీరు ఫ్రీ షిప్పింగ్ ఉన్న ప్రోడక్ట్తో పాటు పర్చేస్ చేస్తే ఇవి ఫ్రీగా వస్తాయండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి. దీని ఆనక్స్ గ్రీన్ వస్తుంది. పైన అన్ని కూడా సీజెడ్ స్టోన్స్ అండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది ఇది. బ్లాక్ అండి, ఇది black pair. Black only one pair ఉంది అవైలబుల్, ఎక్కువ స్టాక్ అయితే లేదు ఇది. పేర్ వచ్చి 300 రూపీస్ అండి. 300 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. కానీ మీకు షిప్పింగ్ ఫ్రీగా కావాలనుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉన్న దాంతో కొనుక్కుంటే కనుక ఇది ఫ్రీ ఉంటుందండి. బ్లూ కలర్ అండి ఇది, స్కై బ్లూ, ఆనంద బ్లూ అంటారు ఇది. ఏదైనా పేరు వచ్చేసి 300 రూపీస్ అండి.
బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది. స్టోన్స్ అయితే మోనాలిసా స్టోన్స్ అండి. ఇది క్వాలిటీ మంచి క్వాలిటీ వస్తుంది. ఇది కావాలనుకుంటే గోల్డ్లో కూడా చేసుకోవచ్చు ఈ స్టోన్స్ని. స్టోన్స్ అయితే మంచిది. అలాగే సీజెడ్ స్టోన్ కూడా మంచి క్వాలిటీ అండి. ఇది పేరు వచ్చి 300 రూపీస్ అండి. ఇది పైన రూబీ పింక్ వచ్చింది స్టోన్స్, కింద అయితే గ్రీన్ వచ్చిందండి. పేరు వచ్చి 300 రూపీస్ అండి. ఇంకా ఉన్నాయండి మోడల్స్, చూపిస్తాను. ఇదైతే ఫుల్ వైట్, కింద గ్రీన్ వచ్చింది. నాకైతే పింక్ స్టోన్స్లో చూపించాను. ఇది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. స్టోన్స్ అయితే మంచివండి ఇవి, క్వాలిటీ బాగుంటుంది. అలాగే డైలీ యూజ్ చేసుకోవచ్చండి ఇవి, రెగ్యులర్ యూజ్ బాగుంటాయి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. మా మొబైల్ నెంబర్ వచ్చి కింద వీడియో కింద టైటిల్ బాక్స్లో ఉంటుంది. అలాగే మా shop address వచ్చి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. స్కై బ్లూ కలర్ ఉంది, లాంగ్ కూడా వచ్చిన ఇయర్ రింగ్స్ ఇవి. దీని ప్రైస్ వచ్చి 300 రూపీస్ అండి. క్వాలిటీ చూసుకుంటే నెంబర్ 1 క్వాలిటీ మంది. దీనికైతే షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలనుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉన్న దాంతో పాటు కొనుక్కుంటే ఇది ఫ్రీగా వస్తాయండి. నెక్స్ట్ వచ్చి కింద రూబీ పైన వైట్. ఇయర్ రింగ్స్లో అయితే ఈ మోడల్స్ అయితే ఉన్నాయి. 300 రూపీస్ పేర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ అయితే వచ్చినాయండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ స్టోన్స్ ఉన్నాయి, సీజెడ్ స్టోన్స్ వస్తాయి ఇవి. ఇలా మొత్తం సెట్ అండి. ఇది సన్నగాజులు 4 వస్తాయి, ఇవి ఒక 2 వస్తాయండి. ఇలా వస్తుంది సెట్. అంటే ఇలా మిక్స్ కింద యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. మధ్యలో ఒక స్టోన్ డిజైన్ వస్తుంది. ఇలా 4 బ్యాంగిల్స్ వస్తాయి. అంటే ఈ చేతికి ఇలాగా ఈ చేతికి ఇట్లా వేసుకుంటారు. ఈ 4 బ్యాంగిల్స్ వచ్చేసి ఇందులో 24, 26, 28, 24, 26, 28 సైజెస్, 3 సైజులు అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో డిజైన్స్ కూడా ఒక 3 డిజైన్స్ ఉన్నాయి. ఇది మొత్తం సెట్ వచ్చేసి ఇది మార్కెట్ ప్రైస్ 1250 రూపీస్ ఉంది. మన దగ్గర 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 880 రూపాయలు మొత్తం సెట్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇవి పేరు వస్తుంది. ఇది ఒక సెట్, ఇది ఒక సెట్. అంటే మీరు విడివిడిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. 4 బ్యాంగిల్స్ మీ దగ్గర ఉన్న బ్యాంగిల్స్ మ్యాచ్ చేసి వేసుకోవచ్చు. ఈ పేరు వచ్చి విడిగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మొత్తం సెట్ వచ్చి 880 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో అయితే 3 డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండి. ఇంకా 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో సైజెస్ అయితే 24, 26, 28 ఈ 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు కావాల్సింది ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ పెట్టి మీకు కావాల్సిన సైజ్ మెన్షన్ చేయండి, అదే సైజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ ఉందండి. ఇదైతే డిజైన్ మధ్యలో అయితే మంచి వెరైటీ వచ్చింది, స్టోన్స్ అన్నం వచ్చింది. ఇది కూడా సేమ్ ఇలా ఇవి ఒక 4, ఇవి 2 వస్తాయండి. అట్లా సెట్ వస్తుంది. ఇది సెట్ వచ్చేసి 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో 24, 26, 28 3 సైజెస్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ మెన్షన్ చేయండి. అండ్ ఫైనల్గా ఇందులో ఇంకొక డిజైన్ ఉంది. ఇవి కూడా ఇంతే అండి, సేమ్ 4 బ్యాంగిల్స్ వస్తాయి. దీని ప్రైస్ కూడా 880 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కూడా 24, 26, 28 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలో స్క్రీన్ షాట్ పెట్టి మెన్షన్ చేయండి. 880 ఫ్రీ షిప్పింగ్. లోపల ఫ్రేమ్ కూడా ఉంటుంది, మీకు బెండ్ అవ్వకుండా ఉంటాయి బ్యాంగిల్స్ ఇవి. స్వరోస్కి బీడ్స్ తోటి ఒక చైన్ అయితే రెడీ చేసాం మనం. హ్యాండ్మేడ్ చైన్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చి 870 rupees free shipping. 2 lines chain 870 rupees free shipping. Single line కావాలంటే రాదండి, 2 లైన్స్ తీసుకోవాలండి. ఇది వచ్చి కింద వచ్చి మధ్యలో వచ్చి రియల్ స్ట్రాబెరీ బీడ్స్ అండి, అలాగే స్వరోస్కి బీడ్స్ అండి. ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉంది, అందుకే ఇది ఆఫర్లో పెట్టాము. ఇది 870 rupees 2 lines free shipping అండి. ఇది చుట్టడానికి లైన్కి వచ్చి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తాం. మనకి ఇక్కడ మొత్తం మెటీరియల్ ఇంక్లూడ్ అన్నీ కలిపి 870 రూపీస్ అండి. వన్ లైన్ కాదు, 2 లైన్స్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. బ్యాక్ సైడ్ అయితే రింగిల్ చైన్ వస్తుంది. ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉందండి ఇది. 870 free shipping. And ఫైనల్గా ఒక చైన్ అయితే ఉంది. ఇది జడావు కుందన్ వర్క్ అండి, చాలా జడావు కుందన్ ఐటమ్ ఇది. సైడ్లో వచ్చేసి బీడ్స్ అండి, వైట్ కలర్ బీడ్స్. ఇవి మంచి క్వాలిటీ బీడ్స్ కూడా చిన్న వస్తాయండి. చిన్న బీడ్స్ వస్తే బ్యాక్ సైడ్ అయితే తాడు వస్తుంది. ఇది చౌకర్ అండి. ఇది క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. సైడ్లో అయితే సన్న బీడ్స్ వస్తాయి. అలాగే చౌకర్ కింద యూజ్ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా కూడా ఇది బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. జడావు కుందన్ స్టోన్ వర్క్ ఇది. బీడ్స్ ఉన్నాయి. మొత్తం చైన్ వచ్చేసి 3500 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి ఇయర్ రింగ్స్ అయితే రాలేదు, ఇయర్ రింగ్స్ విడిగా తీసుకోవాలండి. ఓన్లీ వన్ పీస్ అవైలబుల్ ఉందండి మన దగ్గర ఇది.
స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. అలాగే బీడ్స్ చౌకర్ అండి, ఇది బీడ్స్ చౌకర్. అలాగే డోరీ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ చౌకర్ కాబట్టి ఇలా రివిటింగ్స్ వస్తాయి. ఇలాగ మీకు నెక్కకి ఎట్లా కావాలంటే అలాగా సెట్ అయ్యేటట్టు ఉంటుంది. ఇది చాలా నీట్గా ఉంటుందండి వర్క్ అయితే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి, 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే నెక్స్ట్ వచ్చి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా జడావుకు ఉందని ఇయర్ రింగ్స్ ఇవి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వస్తుందండి వీటికి. సేమ్ గోల్డ్ మాదిరి ఉంటుంది క్వాలిటీ. అలాగే దీని ప్రైస్ వచ్చి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 990 free shipping. Ear rings అయితే చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. యాక్చువల్గా వీటి ప్రైస్ అయితే కనుక 1260 రూపీస్ ఉంది. మనం డిస్కౌంట్ చేసి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.